నమస్తే, నేను Kavitha. Welcome to iDream. సింహరాశి గురించి మాట్లాడుకుందాం. సింహరాశిలో ఉన్నటువంటి విశిష్టత ఏంటి, ప్రత్యేకతలు ఏంటి, దానికి సంబంధించి రెమెడీస్ ఏమైనా ఉన్నాయా, అనుగ్రహాలు ఎలా ఉన్నాయి? మనతో పాటుగా ఉన్నారు ఆస్ట్రాలజర్ గాడేపల్లి వీరభద్ర శర్మ గారు. శర్మ గారు నమస్కారం.
నమస్కారం తల్లి.
సో మనం రాశుల గురించి మాట్లాడుకుంటున్నప్పుడు ఐదవ రాశి సింహరాశి.
అవునమ్మా,
సింహరాశి విశిష్టతలు ఏంటండి అసలు?
సింహరాశి పన్నెండు రాసుల్లోకి కూడా అధిపతి రవి సూర్యనారాయణ స్వామి వారు ఆ యొక్క రాశికి స్థితికి కూడా అధిపతి అండి. చాలా సూర్యనారాయణ స్వామి వారు అధిపతి అంటే కనుక ఇంకా ఆయన రాజు. సాధారణంగా సింహరాశిలో జన్మించినటువంటి వాళ్ళు, సింహరాశిలో జన్మించినటువంటి వారు అనగా మఖా నక్షత్రం నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రం నాలుగు పాదాలు, ఉత్తరా నక్షత్రం ఒక పాదం. ఈ తొమ్మిది పాదాలు కూడా సింహరాశిలో ఉంటాయి. సాధారణంగా వీళ్ళు చాలా ఒక లీడర్షిప్ అనేటువంటి దాన్ని మెయింటైన్ చేస్తారు.
సింహంలాగా ఉంటారు అనేది.
సింహంలాగా ఉంటారు, రాజులాగే ఉంటారు వాళ్ళు. అయితే సాధారణంగా సింహరాశిలో జన్మించిన, సింహలగ్నంలో పుట్టిన వీళ్ళు ఒక లీడర్షిప్ను మెయింటైన్ చేస్తూ వీళ్ళు కొంత పరిపాలన చేయడానికి సంబంధించినటువంటి అవకాశాలు వీరి యొక్క జాతకంలో ఉంటాయమ్మా. ఇంచేతంటే అధిపతి రాజు సూర్యనారాయణ స్వామి వారే కాబట్టి చిన్నప్పటి నుంచి కూడా ఆ యొక్క స్థితి అంతా కూడా కలుగుతూ ఉంటుంది. ఈ కాలేజీకి యూనియన్ ప్రెసిడెంట్, లేదంటే ఈ స్కూల్లో ఈ క్లాస్కి వీడు లీడరు. చూడండి, నాలుగో తరగతిలో నలభై మంది విద్యార్థులు ఉన్నా సరే ఒకరిని ఎంచుకుని వీడు లీడరా అంటారు వీడిని. అంటే అలాంటి స్థితి రావాలి అంటే కనుక జాతకంలో రవి బాగుండాలి. సింహరాశి అన్నందుకు గాను సాధారణంగా సింహలగ్నం కానీ సింహరాశిలో కానీ పుడితే కనుక వాళ్ళ యొక్క నుదురు కూడా చాలా విశాలంగా ఉంటుందని ప్రమాణం. సింహానికి ఎలా అయితే నుదురంతా విశాలంగా ఉంటుంది అలా ఉంటుంది అని ప్రమాణం. అలాంటి రాశుల్లో సింహరాశి చాలా ప్రత్యేకతమైనటువంటిది. వాళ్ళు ఎప్పుడూ కూడా చాలా టాప్లో ఉండడానికి ప్రయత్నిస్తారు. విద్యార్థి అయితే కూడా వాడు కూడా ఫస్ట్ క్లాస్ తెచ్చుకోవడానికే ట్రై చేస్తాడు. కర్కాటక రాశి వాళ్ళకి ఎలాగో సింహరాశి వాళ్ళు కూడా అలాగే వాళ్ళు ఇతరుల మీద ఏ విషయం మీద కూడా ఆధారపడరు. వాళ్ళు ఏదో పని చేస్తారు, వాళ్ళు ఏదో మనకు తెచ్చిపెడతారు, వాళ్ళు చేయడం ద్వారా మనం ఈ యొక్క ఫలితం పొందుదాం అనేటువంటిది ఉండదు వాళ్ళకి. వాళ్ళ పని వాళ్ళు స్వయంగా చేసుకోవడానికి ఇరవై నాలుగు గంటలు కూడా వాళ్ళు రెడీగానే ఉంటారు. ఎవరి మీద ఎప్పుడు డిపెండ్ అవ్వరు. కొంతమంది ఆ మంచినీళ్ళ గ్లాస్ ఎవరైనా అందిస్తే బాగుండు, ఈ ఫ్యాన్ స్విచ్ ఎవరైనా వేస్తే బాగుండు అని చెప్పి చూస్తూ ఉంటారు. వీళ్ళు అలా కదా, అవసరమైతే మంచినీళ్ళు వీళ్ళు తెచ్చుకుంటారు, ఫ్యాన్ స్విచ్ వీళ్ళు వేసుకుంటారు. అంటే సింహరాశి వాళ్ళు ఏ విషయం మీద దేనికి కూడా ఎవరి మీద డిపెండ్ అవ్వరు. వాళ్ళ యొక్క స్కిల్ అంతా కూడా అట్లాగే ఉంటుందండి.
సాధారణంగా సింహరాశిలో జన్మించినటువంటి వాళ్ళు ఆదివారం రోజున కొంచెం నిష్ట నియమాలతో ఉండడం చాలా మంచిది. సాధారణంగా అంటే సూర్యనారాయణ స్వామి వారికి సంబంధించినటువంటి సూర్యాష్టకంలోనే ఆదిదేవ నమస్తుభ్యం ప్రసీద మమ భాస్కర దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమోస్తుతే అనేటువంటి సూర్యాష్టకంలో స్త్రీ తైల మధుమాంసాన్ని నవర్దియేత రవేర్ధినే అని చెప్పి చెప్పబడింది. అంటే ఆదివారం రోజున నూనె వస్తువులు తినడం, నూనె రాసుకోవడం, స్త్రీ తైల మధుమాంసాని అంటే ఈ యొక్క మాంసం అది తినడం కూడా ఆదివారం రోజున చాలామంది ఈ వీక్ ఎండ్ అని చెప్పనేసి పెట్టుకుని వాళ్ళు వీక్గా అయిపోవడం మొదలు పెట్టుకుంటున్నారు వాళ్ళంతటి వాళ్ళే.
చాలా పార్టీలు ఉంటాయి, గ్యాదరింగ్స్, గెట్ టుగెదర్స్ అన్ని వీకెండ్ కాబట్టి సండే కుదురుతుంది అని కదా.
యథార్థానికి వీకెండ్ కాదండి, వీక్ స్టార్ట్ అసలు అది ఆదివారం ప్రారంభం. కానీ పాపం మరి ఈ కల్చరల్ అలా మనం అలవాటు చేసేసుకున్నాం అంతే. అలా అలవాటు చేసుకున్న చాలామంది అనేక రకాలైనటువంటి వ్యాధులకు గురైపోతున్నారు. అంటే ఆదివారం రోజున ఉన్నటువంటి నిష్ట నియమాలు వాళ్ళని చాలా ఆరోగ్యంగా ఉంచుతాయండి. చక్కగా వాళ్ళు ఎంత నిష్ట నియమాలతో ఉంటే ఆ రోజు వాళ్ళు ఉన్నటువంటి నియమాన్ని బట్టి మిగతా వారం అంతా కూడా వాళ్ళు ఆ స్థితిని ప్రోత్సహించుకోవచ్చు. అంటే ఇప్పుడు ఉదాహరణకి ఒక హెచ్ఎం గారు ఉన్నారు, హెడ్ మాస్టర్ గారు ఉన్నారు. ఆయన దృష్టిలో వీడు బాగా చదువుతాడని చెప్పనేసి ఒకసారి మనం కేంద్రీకృతం ఏమంటే కనుక, ఆయన దృష్టిలో మనం పడ్డామంటే కనుక మనల్ని ఎప్పుడూ మొట్టమొదటి ఉంచడానికి ఆయన ఇష్టపడతారు. మొట్టమొదటి బెంచీలో కూర్చోవడానికి ఇష్టపడతారు. మొట్టమొదటి బెంచి మొత్తం అంతా ఫుల్ అయిపోయినా సరే లేదు వాడిని తీసుకురండి, వాడిని ఇక్కడ కూర్చోబెట్టండి అని చెప్పనేసి ఆయనే మనకి ఒక ఏర్పాటు చేయొచ్చు. అలాగే సూర్యనారాయణ సూర్యనారాయణ స్వామి వారికి సంబంధించినటువంటి ఆదివారం రోజున మనం ఎంత నిష్ట నియమాలతో ఉంటామో ఆయన కూడా అదే ప్రకారంగా మిగతా వారాల్లో ఉన్నటువంటి స్థితిని అంతటినీ కూడా మనకి ప్రోత్సహిస్తారు. ఆదివారం రోజున సూర్యమండలం నుంచి వచ్చిన కిరణాలు డైరెక్ట్గా మన భూమి పడతాయి. అదేంటండి ఆదివారం రోజునే పడ్డం ఏంటండి అంటే సోమవారం రోజున పడవా? సోమవారం రోజు కూడా పడతాయి. కానీ సోమవారం రోజున అలాగా ఆ యొక్క సూర్యమండలంలో ఉన్న కిరణాలు చంద్రమండలం మీద పడి చంద్రమండలం నుంచి భూమండలానికి వస్తాయి.
మిగతా రోజులంతా అలాగే ఉంటుంది.
శనివారం రోజున శనిమండలం మీద పడి భూమి మీదకి వస్తాయి. ఆదివారం రోజునే డైరెక్ట్గా మన భూమండలంలో పడతాయి. ఇది నాసా సైన్స్ కూడా అంగీకరించింది ఈ విషయాన్ని. సో సింహరాశిలో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు ఆదివారం రోజున అంటే ఆదివారాధిపతి ఆదివా ఆదినారాయణ స్వామి వారు, సూర్యనారాయణ స్వామి వారు అంటే కనుక ఆయన ప్రకాశం కోసం, ఆయన యొక్క అనుగ్రహం కోసం వాళ్ళు ఆ రోజున ఉన్నటువంటి నిష్ట నియమాలు వాళ్ళని చాలా అభివృద్ధి పరుస్తాయి. చిన్న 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 వ్యాధుల నుంచి పెద్ద పెద్ద వ్యాధుల వరకు ఆరోగ్యం భాస్కరాధీనం అని చెప్పి చెప్పబడుతోంది. ఆరోగ్యం కావాలంటే సూర్యనారాయణ స్వామి వారి యొక్క అనుగ్రహమే ఉండాలి.
ఆరోగ్యం అంతా ఆయన ఆయన అధీనంలోనే ఉంటుంది. ఆరోగ్యం భాస్కరాధీనం మోక్షాధీనం చ విష్ణు. మోక్షం కావాలంటే విష్ణుమూర్తే ఇవ్వాలి. భోగభాగ్యం ఇచ్చేతి శంకర అని చెప్పి చెప్పబడింది. ఇప్పుడు రాక్షసులు జపాలు చేశారు, తపస్సు చేశారు, విష్ణుమూర్తి గురించి ఎప్పుడైనా చేశారా? చేసినట్లుగా అసలు ఎక్కడైనా ఉందా? ఏం చేతంటే వాళ్ళకి మోక్షం అక్కర్లేదు, వాళ్ళకి భోగమే కావాలి. ఆ భోగం కోసం ఈశ్వరుణ్ణి తపస్సుగా ఎంచుకునేవారు వాళ్ళు. ఆరోగ్యం వాళ్ళకి అవసరం లేదు. ఎంచేతంటే వాళ్ళు ఎప్పుడూ ఉండవలసినటువంటి పరిస్థితుల్లోనే జపాలు తపస్సు చేసేవారు కాబట్టి ఆరోగ్యానికి ఇబ్బందులు లేవు. అంటే అదంతా కూడా కలిగించేటువంటిది ఆరోగ్యం కలిగించేటువంటి స్వామివారు భాస్కరుడే, సూర్యనారాయణ స్వామివారే. సో ఆయన అనుగ్రహం కోసం ఖచ్చితంగా మాత్రం ఆదివారం రోజున చాలా నిష్ట నియమాలతో ఉండాలి. సింహరాశి వారైతే కనుక ఖచ్చితంగా ఆదివారం రోజున నిష్ట నియమాలతో ఉండాలి. అలా ఉంటే కనుక వారి జీవితం చాలా బాగుంటుంది.
ఇప్పుడు పాటించాల్సినటువంటి జాగ్రత్తలు ఏముంటాయి? ఇప్పుడు మీరు చెప్పిందంతా రవి అనుగ్రహం అందరి మీద ఉంటుందా? ఆ రాశిలో ఉన్నటువంటి అన్ని నక్షత్రాలు, అన్ని పాదాల మీద?
అందరి మీద కూడా ఉండాలంటే ఆదివారం రోజున నిష్ట నియమాలతో ఉండాలి,
లేకపోతే కాదంటారు.
మరి నిజమే, అంతే కదా, అంతే కదండి. అంటే ఆయన యొక్క అనుగ్రహం మనకు కావాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఆదివారం రోజున నిష్టగా నియమంగానే ఉండాలి.
ఇప్పుడు కేవలం ఆ రాశిలో ఆ పాదాలు ఆ నక్షత్రం వాళ్ళే అలా నియమనిష్టలా అందరికీ వర్తిస్తుందంటారా రవి అనుగ్రహం?
ఆదివారం రోజున ఎంతమంది నియమనిష్టలతో ఉంటారో వారందరికీ కూడా ఆయన యొక్క అనుగ్రహం వర్ధిల్లుతుంది. అంటే ఆదివారం రోజున ఉండకపోతే ఉండదా అంటే ఉండడం మంచిది. ఇప్పుడు నన్ను ఎవరైనా ఏవండి అంటే అదో గౌరవం, స్వామి అంటే గౌరవం, అయ్యా అంటే గౌరవం. అందరూ ఎవరే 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 అంటుంటే కనుక అదేంటి ఇలా అంటున్నారని చెప్పి నా మనసులో కూడా కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కదా.
ఉంటుంది కదా. అవును.
సో మరి ఆయన యొక్క వారం ఆదినారాయణ స్వామి వారి యొక్క వారం, మరి ఆయన అనుగ్రహం మనకు కావాలంటే ఆ రోజున వారం మనం మన నియమనిష్టలతోనే ఉండాలి కదా.
ఇప్పుడు విశ్వావసు నామ సంవత్సరం ఉగాది పంచాంగ పఠనం టైంలో కూడా ఈ మాట చెప్పారు. ఆదివారాలు కొంచెం జాగ్రత్తగా ఉండండి, మద్యం మాంసం వీటిని తీసుకోకండి అన్నప్పుడు చాలా పెద్ద ఎత్తున దానికి సంబంధించి ట్రోలింగ్స్ అనేవి అయ్యాయి. సో ఇప్పుడు మీరు చెప్పిన ఈ మాట కూడా యాక్చువల్గా విశ్వావసు నామ సంవత్సరానికి సంబంధించి యూజువల్గా ప్రతి ఆదివారం ఇదే ఫాలో అవ్వాలా?
అంటే మనకి ఉగాది అనేటువంటిది విశ్వావసునామ సంవత్సరంలో ఆదివారం రోజున ప్రారంభమైందండి. అంటే ఎప్పుడైనా సరే ఉగాది ఏ రోజునైతే వస్తుందో ఆ యొక్క సంవత్సరానికి ఆయన అధిపతి. ఆదివారం రోజున వచ్చింది కాబట్టి సూర్యనారాయణ స్వామి వారి అధిపతి. సో ఇప్పుడు మీరు సింహరాశి గురించి అడిగారు కాబట్టి ఆయనే దానికి అధిపతి, సూర్యనారాయణ స్వామి వారే అధిపతి. ఇప్పుడు మీరు కర్కాటక రాశి కోసం అడిగినప్పుడు నేను ఆదివారం కోసం ఏం చెప్పలేదు కదా, సూర్యనారాయణ స్వామి వారి కోసం ఏం చెప్పలేదు కదా. సో సూర్యనారాయణ స్వామి వారికి సంబంధించి చేయాలి అంటే కనుక ఇదే నియమం.
ఇప్పుడు మనకి రథసప్తమి అని చెప్పనేసి ఉందండి సూర్యనారాయణ స్వామి వారికి సంబంధించి, అంటే సూర్య జయంతి, సూర్యనారాయణ స్వామి వారు పుట్టినటువంటి రోజు.
అవును.
ఆ రోజున ఉదయాన్నే ఉదయాన్నే అంటే ఏ వారం వచ్చినప్పటికీ, ఆ రోజు మంగళవారం రావచ్చు, శనివారం రావచ్చు, ఏ రోజు వచ్చినప్పటికీ కూడా ఆ రోజు ఉదయాన్నే ఆవు పేడతో తయారు చేసినటువంటి పిడకలని చక్కగా చిన్న రౌండ్గా ఏర్పాటు చేసి దాని మీద ఒక ఇత్తడి గిన్నె పెట్టి దానిపైన ఆవు పాలతో కూడుకున్నటువంటి ఆ యొక్క బియ్యాన్ని పొంగించి దాన్ని పరమాన్నంగా ఉండి సూర్యనారాయణ స్వామి వారికి నివేదన పెడతారు. అది పెట్టి అదే ప్రసాదంగా స్వీకరిస్తారు. ఆ రోజులాగే ప్రతి ఆదివారం కూడా చేయాలి యథార్థంగా శాస్త్ర ప్రకారం చెప్పాలంటే. అదే మొట్టమొదటి దైనందిన యొక్క జీవితంలో ఆదివారం రోజు నుంచే మన యొక్క జీవితం ప్రారంభమవుతోంది. That's not a weekend, that's not అది that is start of day, that is start of week,
oh week, yeah weekend కాదు, వీక్ స్టార్టింగ్ అది.
వీక్ స్టార్టింగ్ అది.
ఇది ఒకటి సరిపోతుందంటారా? ఇంకా చేయాల్సినవి ఏమైనా రెమెడీస్ కావచ్చు, ఫాలో అవ్వాల్సినవి?
ఇంకా సూర్యనారాయణ స్వామి వారి కోసం అయితే కనుక సూర్యుడి జాతకంలో బాగుండడం కోసం వాళ్ళ వాళ్ళ యొక్క తల్లిదండ్రుల కాళ్ళకు నమస్కారం చేయడం, తండ్రి గారిని గౌరవించడం, తండ్రితో చాలా చాకచక్యంగా ఉండడం, తండ్రి గారి యొక్క మాటను ధిక్కరించకుండా ఉండడం చేయడం వల్ల కూడా సూర్యనారాయణ స్వామి వారి యొక్క అనుగ్రహం లభిస్తుంది మనకి. కొంతమందికి పితృశాప దోషాలు, పితృదోషాలు అనేటువంటి ఉంటూ ఉంటాయి. అలా దోషంలో జన్మించినటువంటి వాళ్ళకు కూడా ఈ ఆదివారం నిష్ట నియమాలతో ఉండడం, వారి వారి యొక్క తండ్రి కాళ్ళకు నమస్కారం చేయడం వల్ల కూడా ఈ దోషం తొలగిపోతుందమ్మా.
ఖచ్చితంగా చేయాల్సినటువంటి పనులు ఇవి.
అవునమ్మా.
నమస్కారం.
నమస్కారం తల్లి.